అందరికీ నమస్కారం. ఫిబ్రవరి 3 వసంత పంచమి. ఇలా చేయండి చాలు, గొప్ప స్థాయికి ఎదుగుతారు. మాఘమాసం శుక్లపక్షంలో వచ్చే పంచమి రోజున బ్రహ్మదేవుని నోటి నుండి చదువుల తల్లి సరస్వతీదేవి ఆవిర్భవించిందని పురాణాలు చెబుతున్నాయి. ఈ వసంత పంచమి రోజున అనేక శుభయోగాలు ఏర్పడనున్నాయి. ఈ వసంత పంచమి వేళ శివయోగం, సిద్ధియోగం ఏర్పడనున్నాయి. అంతేకాదు, మకరంలో సూర్యుడు బుధుడి కలయికతో బుధాదిత్య రాజయోగం ఏర్పడనుంది. ఇన్ని శుభయోగాలు కలిసొచ్చిన ఈ వసంత పంచమి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో అమ్మవారికి పూజ చేసుకోండి. చదువుల తల్లి సరస్వతీదేవి ఎక్కడ కొలువై ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి కూడా కొలువై ఉంటుంది. సరస్వతీదేవి జన్మదినోత్సవాన్ని వసంత పంచమిగా జరుపుకుంటారు. ఈ మాఘమాసంలో ఫిబ్రవరి 3వ తేదీన వసంత పంచమి వచ్చింది. మాఘమాసంలో వచ్చే ఈ వసంత పంచమి నాడు ఎలాంటి విధి విధానాలను పాటించడం ద్వారా మీ ఇంటికి అఖండ ధనలాభం కలిసొస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫిబ్రవరి 3 వసంత పంచమి నాడు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని తలస్నానం చేయాలి. తలస్నానం చేసిన తర్వాత సూర్యునికి అర్ఘ్యం సమర్పించండి. మాఘమాసంలో వచ్చే ఈ వసంత పంచమి నాడు సూర్యునికి అర్ఘ్యం సమర్పిస్తే విపరీతమైన ధనలాభం కలిసొస్తుంది. జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. ఈ వసంత పంచమి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయండి. జాతకరీత్యా దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. అలాగే ఈరోజు మీ పిల్లలకు కూడా పూజలో కూర్చోబెట్టి అమ్మవారికి పూజ చేసుకోండి. ఆ తల్లి చల్లని చూపు మన బిడ్డలపై పడితే చాలు, మన పిల్లలకు విద్య, బుద్ధి, జ్ఞానం, తేజస్సు కలుగుతాయి. అలాగే వసంత పంచమి నాడు పసుపు లేదా తెలుపు రంగులో ఉండే వస్త్రాలను ధరిస్తే సరస్వతీదేవి అనుగ్రహంతో జన్మజన్మల అదృష్టం కలుగుతుంది. ఈ వసంత పంచమి నాడు ముఖ్యంగా సరస్వతీదేవిని పూజించాలి. సరస్వతీదేవి చిత్రపటం లేనివారు లక్ష్మీదేవిని పూజించవచ్చు. ఈ రోజున సరస్వతీదేవిని పూజించడం వల్ల మీ పిల్లలకి విద్య, బుద్ధి, జ్ఞానం, విఘ్నత కలుగుతుంది. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. వాక్శుద్ధి కలుగుతుంది. ఈరోజు సరస్వతీదేవిని పూజించడం వలన లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. మీకు విపరీతమైన డబ్బు కలిసొస్తుంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. కాబట్టి ఈ పంచమి రోజున మీ పూజ గదిలో ఉన్న సరస్వతీదేవి పటం ముందు లేదంటే లక్ష్మీదేవి పటాన్నైనా శుభ్రం చేసుకొని పూజకు సిద్ధం చేసుకోవాలి. ఈరోజు తెల్లని పూలతో అమ్మవారిని అలంకరించుకొని తెల్లని పూలతో అమ్మవారిని పూజిస్తే మీకు విపరీతమైన ధనయోగం కలిసొస్తుంది. మీ ఇంటి సంపద పెరుగుతుంది.
అన్ని దీపాల కంటే పిండి దీపం చాలా శ్రేష్టం. కాబట్టి ఈ మాఘమాసంలో వచ్చే వసంత పంచమి నాడు సరస్వతీదేవి లేదా లక్ష్మీదేవి ముందు రెండు రెండు వత్తులను ఒకటిగా చేసి మొత్తం 6 వత్తులతో 3 జ్యోతులు వెలిగించాలి. దీన్ని సరస్వతీ దీపం అంటారు. ఈ దీపం మహాశక్తివంతమైనది. ఇలా పిండి దీపం వెలిగిస్తే జన్మజన్మల అదృష్టం కలిసొచ్చి ఊహించలేనంత డబ్బు మీ ఇంటికి చేకూరుతుంది. ఇక పూజలో నైవేద్యంగా కొబ్బరికాయను, కాచి చల్లార్చిన పాలను, అరటి పండ్లను కానీ మీ వీలును బట్టి నివేదించండి. పంచమి రోజున అమ్మవారిని పూజించేటప్పుడు ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదివితే సరస్వతీదేవి అనుగ్రహంతో మీకు అఖండ ధనప్రాప్తి కలుగుతుంది. ఆ శక్తివంతమైన మంత్రం ఏమిటంటే ఓం ఐం వాణ్యై స్వాహ. ఇది చాలా శక్తివంతమైన మంత్రం. అమ్మవారి ముందు పిండి దీపం వెలిగించగానే ఈ మంత్రాన్ని 21 సార్లు జపించండి. మీ పిల్లలు బాగా చదివి జీవితంలో గొప్పగా ఎదగాలంటే మీ పిల్లల పుస్తకాలను అమ్మవారి పటం ముందు పెట్టి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. విద్యలో మంచి ర్యాంకులు సాధిస్తారు. జీవితంలో మంచిగా ఎదుగుతారు. స్వస్తిక్ గుర్తులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ పవిత్రమైన పంచమి నాడు మీ ఇంటి ప్రధాన ద్వారం పైన అలాగే పూజలో ఉంచే మీ పిల్లల పుస్తకాల మీద గంధంతో స్వస్తిక్ గుర్తు గీయండి. ఏ ఇంటి ముందైతే స్వస్తిక్ గుర్తు ఉంటుందో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. మీ ఇంటికి ఏదో ఒక విధంగా డబ్బు వస్తూనే ఉంటుంది. అప్పుల సమస్యలతో బాధపడేవారు, డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ వసంత పంచమి రోజున ఒక గిన్నెలో 5 లవంగాలు, 5 యాలకులు, 2 కర్పూరం బిళ్ళలను వేసి కాల్చండి. వీటి నుండి వచ్చే పొగను ఇల్లంతా చూపండి. ఇలా చేయడం ద్వారా సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ వసంత పంచమి నాడు పేద విద్యార్థులకు పుస్తకాలను దానం చేయడం వల్ల జీవితంలో ఊహించని రీతిలో ప్రయోజనాలు కలుగుతాయి. పేద విద్యార్థులకు లేదా బ్రాహ్మణ విద్యార్థులకు డబ్బులను దానం చేయండి. దీనివల్ల జీవితంలో డబ్బుకు లోటుండదు. ఆర్థిక సమస్యల నుండి త్వరగా బయటపడతారు. మీ ఇంట్లో పుష్కలంగా డబ్బుండాలంటే ఈ వసంత పంచమి రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు 5 తమలపాకులను పెట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. తర్వాత ఈ తమలపాకులను తీసి మీ బీరువాలో పెట్టుకోండి. ధనాకర్షణలో తమలపాకులు అద్భుతంగా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ శక్తివంతమైన పరిహారం చేయడం వల్ల ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అష్టైశ్వర్యాలు చేకూరుతాయి.
గోమాతలో 33 కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి మాఘమాసంలో వచ్చే ఈ వసంత పంచమి సందర్భంగా గోమాతకు ఆహారాన్ని సమర్పిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. పంచమి రోజున గోమాతను పూజిస్తే మీ ఇంటి సంపాదన రెట్టింపు అవుతుంది. మన హిందూ ధర్మంలో రాళ్ల ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తారు. కాబట్టి ఈ వసంత పంచమి సందర్భంగా ఒక గాజు గిన్నెలో రాళ్ల ఉప్పును పోసి మీ ఇంటి ఈశాన్య దిశలో పెట్టుకోండి. ఈ అద్భుతమైన పరిహారాన్ని పాటించడం ద్వారా మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి వసంత పంచమి నాడు తులసి కోట వద్ద ఒక దీపం వెలిగించి తులసి మొక్క చుట్టూ 5 ప్రదక్షిణాలు చేస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. స్త్రీలకు దీర్ఘసుమంగళి ప్రాప్తి వరిస్తుంది. భర్త ఆదాయం పెరుగుతుంది. అమ్మవారి అనుగ్రహంతో మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోయి ఉంటుంది. మనలో చాలామంది ఎంత సంపాదించినా కూడా చేతిలో డబ్బు నిలవదు. ఆర్థిక కష్టాలు, అప్పుల బాధలు వెంటాడుతూనే ఉంటాయి. అలాంటి వారికి వసంత పంచమి నాడు సరస్వతీదేవి చిత్రపటాన్ని కానీ లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. మీ ఇంట్లో అనవసరపు ఖర్చులు తగ్గిపోయి మీ డబ్బు ఆదా అవుతుంది. ఇంటి ఆదాయం పెరుగుతుంది. ముఖ్యంగా ఈ వసంత పంచమి నాడు పిల్లలకు అక్షరాభ్యాసం చేయిస్తే చాలా మంచిది. అలాగే ఈరోజు ఏ మంచి పని మొదలుపెట్టినా కూడా అది దిగ్విజయంగా పూర్తవుతుంది. అలాగే పిల్లలకు లేదా పెద్దలకు ఏదైనా కళను నేర్చుకోవాలనుకుంటే ఈ రోజు నుండి మొదలు పెడితే ఆ కళలో మీరు, పిల్లలు ఉన్నతంగా రాణిస్తారు, గొప్ప స్థాయికి ఎదుగుతారు. మీ ఇంటి సంపాదన పెరగాలంటే ఈ వసంత పంచమి నాడు ఎవరికైనా పేద పిల్లలకు, అనాథ పిల్లలకు మీ శక్తి మేరకు అన్నదానం, వస్త్రదానం చేస్తే ఆ పుణ్యం మీ పిల్లలకు చేరుతుంది. మీ పిల్లలు జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. మీ ఇంట్లో ధనధాన్యాలకు లోటుండదు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.